ఇక మొదలెడదామా?
ప్రళయనర్తన కారు మేఘాలు కమ్ముకొస్తున్న కటిక చీకట్లలో, బానిసత్వాల రాణివాసాలు రగిలిన జ్వాలలో, డోలు కొట్టింది మేళమెట్టింది తరుముకొస్తోంది మృత్యువు, తరిగిపోతోంది ఆయువు.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. అడుక్కునేదానివి ఏదో అర్జెంట్ పనున్నట్టు తలుపు దబదబా కొట్టి పిలవాలా?
నారా చంద్రబాబు నాయుడు అనే నేను, నారా చంద్రబాబు నాయుడు అనే నేను, నారా చంద్రబాబు నాయుడు అనే నేను, నారా చంద్రబాబు నాయుడు అనే నేను.
ఎలా సిగ్గుపడాలి ఇట్లా మాట్లాడే పిసగాడిద కొడుకులు అంటే వాడు సిగ్గుపడాలి. పిసగాడిద కొడుకే అంటున్నాను నేను. తలకాయ
అదే అడుగుదాం అనుకున్నాం. ఈ కూటమి వచ్చిన తర్వాత హత్యలు ఎక్కువ జరుగుతున్నాయి. ఎవరి అధికారంలో హత్యలు ఎక్కువ జరిగాయి? మీ అధికారంలో ఉన్నప్పుడు బీసీలు 300 మంది హత్య చేయబడ్డారు. ఎస్టీలు 58 మంది హత్య చేయబడ్డారు. మైనార్టీలు 11 మంది హత్య చేయబడ్డారు. పార్టీ కార్యకర్తలు 79 మంది హత్య చేయబడ్డారు. ఎన్నికల సమయంలో 13 మంది హత్య చేయబడ్డారు. పార్టీ కార్యకర్తలపై 2005 కేసులు పెట్టబడ్డాయి. ఆ జనసేన కార్యకర్తల మీద 214 కేసులు పెట్టారు. బీజేపీ కార్యకర్తల మీద 69 కేసులు పెట్టారు. అమరావతి రైతులపైన 2526 కేసులు పెట్టబడ్డాయి.
మీ 5 సంవత్సరాల పాలనలో జరిగిన హత్యలెన్నో తెలుసా? 2686 హత్యలు.
మాలినోళ్ళు సిగ్గుందా మీకు? ఇజ్జత్ మానం ఏమైనా ఉందా? ఇంత అమాయకుల ప్రజలు గొర్రెలా? ముఖం మీద ఉమ్మేసి సిగ్గుండాల. ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు సిగ్గు లజ్జ ఏమని ఉంటే నీ మెడలు వంచులుగా తీరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు.
మనకు 11 సీట్లు వచ్చినాయి, అవసరమా? ఇంకా రాడేంటి?
మురిగే కుక్కల్ని నువ్వు దేవుడిచ్చిందని చెప్పి కుక్కలు మురిగినట్టు మురుగుతావంటే అరే ఏమరుస్తారా భయ్ బేకూఫ్ మీరు? బుద్ధి లేదు సార్. మీలాంటి కుక్కలు చాలా మంది ఉంటారు.
శ్రావణ్ కాగడాల గారా అండి?
అవునండి.
ఎలా చనిపోయారు?
యాక్సిడెంట్ అండి.
యాక్సిడెంటా? అలా కనబడట్లేదే. ఆ దెబ్బలు చూడండి, ఎవరో కొట్టి చంపేసినట్టుందండి. అసలు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా? ఆ దెబ్బలు చూసారా? ఖచ్చితంగా కొట్టి చంపేశారు. సనాతన ధర్మం సనాతన ధర్మం అని హిందువులు అందరు రెచ్చగొట్టిండు ఆ పవన్ కళ్యాణ్.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మనోడిని చంపేశారు, మీకు అర్థం అవ్వట్లేదా?
హలో, ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నారండి?
ఏ నువ్వు నొర్మి. సాతాన్ ఇది, సాతాన్. దాని బొట్టు అది చూస్తే అర్థం కావట్లేదా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
సాతాన్ ఇది, సాతాన్. దాని బొట్టు అది చూస్తే అర్థం కావట్లేదా?
ఏమే సాధన్, మీ హిందువులందరూ కలిసి మా భాష చంపేస్తే నువ్వు ఏమైనా గొర్రెలా వచ్చి మా గుంపులో దూరుతావా? ఎలవటండి దీన్ని, ఎలవటండి. వెళ్ళవే.
జరుగుతున్నది జగన్నాటకం, జరుగుతున్న
ఆ పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా జరుగుతుంది. అల్లరి చేయండి.
మనం ఊరుకోకూడదు, గొడవలు చేయాలి. అవును బాబాయ్, మన పాస్టర్ చావుకి న్యాయం దొరికేదాకా ఆ హిందువులు వదలకూడదు.
మీ బతుకులు జడా, అయ్యో బతుకులా. ఇంకోటి రాహుల్.
బూతులు తిట్టు, డబ్బులు పట్టు. నాయకుడిని తిడితే 5,000, వాళ్ళ ఇంట్లో వాళ్ళని తిడితే 10,000.
నేను పెడతానక్క.
నీలో స్పెషాలిటీ ఏంట్రా?
వాళ్ళ అమ్మని.
మాతోను గోక్కుంటే అగ్గి, అగ్గితో గోక్కుంటే జాగ్రత్త. నువ్వు గోక్కున్నా గోక్కోకున్నా నేను మాత్రం నిన్ను గోకుతూనే ఉంటా.